చిత్తూరు నగరంలోని PVKN ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో శుక్రవారం ఉదయం 11 గంటల 30 నిమిషాలకి ఇంటరాక్షన్ బోర్డును ప్రిన్సిపల్ జీవనజ్యోతి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాక్ సంబంధించి అన్ని అంశాలు ఈ బోర్డు ద్వారా నిర్వహించుకోవచ్చన్నారు. విద్యార్థులు, అధ్యాపకులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాఠాలు బోధించవచ్చన్నారు. ముఖ్యమైన సమావేశాలు నిర్వహించుకోవచ్చు అన్నారు. అన్ని రకాలుగా ఇంట్రాక్షన్ బోర్డును అధ్యాపకులు, విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సరే, ఆన్ చేయండి.
మేడం, సిస్టమ్ కింద పెన్ ఉంది మేడం, మ్యాగ్నెట్.
క్లారిటీ ఇంకా ఏవైనా వెబ్సైట్లో మనకు రావాల్సింది ఉంటే దాన్ని క్లియర్గా చేసుకుందాం. సో ఈ వెబ్సైట్ సంబంధించి మనకి టోటల్ డిజైన్ అవ్వడం అనేది జరిగింది. ఏ డిపార్ట్మెంట్లో అయినా ఏవైనా అచీవ్మెంట్స్ ఉంటే దాన్ని మీరు పంపించారంటే దాన్ని మళ్ళీ అప్డేట్ చేస్తూ ఉంటాము ఎప్పటికప్పుడు. సో డిపార్ట్మెంట్ వైజ్ దానికి సంబంధించిన మీరు చేసే యాక్టివిటీస్ కానీ ఏవైనా అచీవ్మెంట్స్ కానీ ఏవైనా ఉన్నాయంటే వెంటనే మీరు కోఆర్డినేటర్ తెలియజేశారంటే వెబ్సైట్ అప్డేట్ అవుతూ ఉంటుంది. సో ఈ వెబ్సైట్ సంబంధించిన మనకు అన్ని రకాలైన అప్డేట్స్ ఈ రోజు నుంచి మనకు అందుబాటులో ఉంటాయి. తర్వాత ఇంటరాక్టివ్ బోర్డుకు సంబంధించి మనం ఆల్రెడీ చూసాము. మనకి ఇప్పటి వరకు ఉండే బోర్డ్స్ కంటే కూడా ఇది ఎంతో మెరుగైనదిగా ఉంటుంది. మనకి కావాల్సిన పేజ్ రావడం అనేది, దాన్ని సేవ్ చేసుకోవడం అనేది కొంచెం కాన్ఫిగరేషన్ మనకి మునుపటి కంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో ఈ బోర్డ్ మనం అందరం కూడా యూజ్ చేసుకునే విధంగా ఉంటుంది. మనకి ఏదైనా కూడా ఫ్యాకల్టీ డెవలప్ సంబంధించిన ప్రోగ్రామ్స్ అయితేనేమి, స్టూడెంట్స్ స్పెషల్గా ప్రాజెక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే కానీ, ఏదైనా కూడా మన ఫీల్డ్ ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ ఎయిమ్స్ ఏంటి, తర్వాత వాళ్ళ ఏవేవి మన ఆబ్జెక్టివ్స్ ఏవేవి ఉన్నాయి, దానికి సంబంధించిన మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలన్నా కూడా విత్ ఫోటోగ్రాఫ్స్ మనం ఇందులో ఇవ్వచ్చు. దానికి సంబంధించిన మనం క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఇందులో ఇవ్వడానికి కూడా మనకి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా నాకేమనిపిస్తుంది అంటే స్టూడెంట్స్ మనం ఇంకా ముందు వైపు నడిపించేటటువంటి దిశలో మనం ఉన్నాము. ఇక్కడ ఎవరైతే జాయిన్ అవుతారో డెఫినెట్గా వాళ్ళు ఎంతో లక్కీ అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మనకి రోజు రోజుకి ఒక్కొక్క మెట్టు మనం పైకి వెళ్తూనే ఉన్నాము. స్టూడెంట్స్ గ్రోత్ మన దృష్టిలో ఎప్పుడూ ఉంటున్నది. PVKN డిగ్రీ కాలేజ్ అంటే స్టూడెంట్స్ యొక్క గ్రోత్ అనే ఒక క్లారిటీ అనేది ఉండాలి మనకి. విద్యార్థులకు కూడా తెలియజేయండి. ఇటువంటి అన్ని సౌకర్యాల్ని వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉపయోగించేటట్టుగా చూసుకోవాలి మనము. అంటే వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలి. అన్నీ ఉంటాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్, కానీ ఏమేమి ఉన్నాయి, ఏ విధంగా వాడుకోవాలి అనేది మన చేతిలో ఉంది. వాళ్ళకందరికీ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని వాడుకునేటట్లుగా మనము తోడ్పాటు పడదాం. అంటే మనం కూడా తెలియజేసి ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. అండ్ I think ముందుకు వెళ్ళాలి అంటే మీ అందరి సహకారం ఎంతో అవసరము. మనందరం కలిసి ముందుకు వెళ్దాం. Thank you.